The government of Telangana to help us uh, to have a foot over bridge which has been sanctioned. మరి రెండు సంవత్సరాల క్రితమే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందండి. ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమంలో దాదాపు పదిహేను వందల మంది విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి రోడ్డు క్రాస్ చేసేయడానికి ఉదయకాలమున, సాయంకాలమున, మరి ఇది హైవే హైవే అవ్వటం వలన ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సో ఈ యొక్క పరిస్థితి నుంచి మా బిడ్డల్ని, విద్యార్థుల్ని, స్టాఫ్ని అందరినీ, కాలనీ వాసుల్ని మీరు మీరు దృష్టిలో పెట్టుకొని అతి త్వరలో మరి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని శాంక్షన్ అయిన దాన్ని మీరు పనులు పూర్తి చేయాలని మనవి చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను.